హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము యుక్తా కలెక్షన్స్ కండి. ఈ స్టోర్ మనకి వివేకానంద నగర్లో ఉంటుంది, కూకట్పల్లి ఏరియా కిందకు వస్తుందన్నమాట. మీరు మెట్రోకి వస్తే కనుక కూకట్పల్లి మెట్రో దిగైనా రావచ్చు, కేపీహెచ్బి మెట్రోకైనా వచ్చేసినా కూడా రెండింటికి నియర్ బై ఉంటుంది. అండ్ లాస్ట్ టైం ఈ స్టోర్ నుంచి ఒక వీడియో ఇచ్చాము, మంచి రెస్పాన్స్ వచ్చింది. మన సబ్స్క్రైబర్స్కి స్పెషల్ ఆఫర్స్ కూడా అప్పుడు ఇచ్చి ఉండే. సో ఇప్పుడు ఇంకా లేటెస్ట్ కలెక్షన్ వచ్చిందంట, మళ్ళీ ఒకసారి మంచి కలెక్షన్ మీకు చూపిద్దామని స్టోర్కి అయితే వచ్చేసాను. ఈరోజు మనకు కలెక్షన్ చూపించడానికి మనతో పాటు సౌజన్య గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
హాయ్ అండి.
ప్రీవియస్ వీడియోకి రెస్పాన్స్ ఎలా ఉందండి?
బాగుందండి. అంటే కస్టమర్స్ కూడా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్స్ కూడా బాగా సాటిస్ఫై అయ్యారు.
అవును, తీసుకున్న వాళ్ళు కూడా నాకు ఇన్స్టాగ్రామ్లో పిన్ చేశారనమాట. స్టోర్లో తీసుకున్నటువంటి ఐటమ్స్ ఇమేజెస్ సెండ్ చేశారు, అందరూ హ్యాపీ. సో ఈసారి ఏం ఆఫర్ ఇస్తున్నారు మా సబ్స్క్రైబర్స్కి?
ఈసారి కూడా సేమ్ ఆఫర్ మళ్ళీ రన్ చేయొచ్చు కదా అన్నారు. సమ్మర్ కూడా ఎండ్ అయిపోతుంది కదా, సో సమ్మర్ ఎండ్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ అదే ఆఫర్ రన్ చేస్తున్నాను.
ఓకే, అవును, ఓకే,
సో ఎంటైర్ స్టోర్ పైన ఉంది ఆఫర్స్ అన్నీ కూడా. కాకపోతే ఇప్పుడు కొత్తగా jamdani డ్రెస్ మెటీరియల్స్ ఒకటి, కోటా డ్రెస్ మెటీరియల్స్ అవన్నీ న్యూ స్టాక్ అనమాట.
యాడ్ చేశారు కొత్త స్టాక్.
Completely new stock పైన మీకు ఈ ఆఫర్స్ ఉంటాయి.
okay ఓకే. మామూలుగా ఆఫర్స్ అంటే కొంచెం ఓల్డ్ స్టాక్ పైన అట్లా ఇస్తుంటారు జనరల్గా వేరే స్టోర్స్లో, బట్ ఇక్కడ మాత్రం ఎంటైర్ స్టోర్లో మీరు ఏది తీసుకున్నా ఈ ఆఫర్స్ అయితే ఉంటాయి.
ఆఫర్ వచ్చేసి two thousand five hundred to five thousand bill కనుక మీరు చేస్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్తున్నటువంటి అజ్రక్ బ్యాగ్ అయితే ఫ్రీగా ఇస్తున్నారండి. Five thousand to ten thousand shopping చేస్తే కనుక మీకు ఒక మంచి dress material and ten thousand above shopping చేస్తే ఒక సెమీ కంచిపట్టు శారీ ఫ్రీ ఇస్తున్నారు. అంతకుముందు కూడా ఈ ఆఫర్ ఇచ్చారండి, చాలామంది మన సబ్స్క్రైబర్స్ తీసుకున్నారు. క్వాలిటీ చాలా బాగుంటాయి బ్యాగ్స్. ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, ఇవి నాకు ఎంత నచ్చాయో పర్సనల్గా. ఈ ఆఫర్ మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే అండి. మీరు హారికా చందు వ్లాగ్స్ చూసి వచ్చామని చెప్తే మీ బిల్ పైన మీకు ఇదిగోండి ఇట్లా బ్యాగ్, డ్రెస్ మెటీరియల్స్, శారీస్ ఇవన్నీ కూడా ఫ్రీగా ఇస్తారు. చక్కగా షాపింగ్ చేయండి. అండ్ ఆఫర్ టెన్ డేస్ మాత్రమే ఉంటుంది కాబట్టి ఉన్న టైంని యూటిలైజ్ చేసుకోండి. స్టోర్ విజిట్ చేసినా ఈ గిఫ్ట్స్ వస్తాయి, మీరు ఆన్లైన్లో షాపింగ్ చేసినా కూడా గిఫ్ట్స్ అయితే ఇస్తారు. మీకు ఎలా నచ్చితే అలా షాపింగ్ చేయొచ్చు. డ్రెస్ మెటీరియల్స్ ఇవ్వండి, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, త్రీ పీస్ సెట్స్ అనమాట ఇవి. టాప్ బాటమ్ దుప్పట్టా వస్తుంది, మంచి కాటన్వి, చాలా బాగున్నాయి.
ఆఫర్ ఎన్ని రోజులు ఉంటుందండి?
త్రీ పీస్. ఈ ఆఫర్ వచ్చేసి టెన్ డేస్ ఉంటుందండి.
ఓకే ఓకే, టెన్ డేస్ మాత్రమే ఈ ఆఫర్ ఉంటుందండి.
ఈ టెన్ డేస్లో మీరు గ్రాబ్ చేసుకోవచ్చు.
మన వీడియో చూడగానే అవును, ఓకే,
ఎందుకంటే సమ్మర్ కూడా ఎండ్ అయిపోతుంది, లాస్ట్ సమ్మర్ సేల్ ఇది. సో అందుకని కంప్లీట్ ఏది కూడా ఓల్డ్ స్టాక్ కాదు, అన్ని న్యూ స్టాక్తోనే ఈ ఆఫర్స్ ఉన్నాయి.
అంత కంప్లీట్ స్టోర్ పైన ఉందండి ఈ ఆఫర్. మీరు చక్కగా స్టోర్కి వస్తే కనుక మీకు ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, శారీస్ ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, అన్ని హ్యాండ్లూమ్స్ ఎక్కువగా దొరుకుతాయి స్టోర్లో. అది కంప్లీట్గా శారీస్కి సంబంధించిన సెక్షన్ అనమాట. డ్రెస్ మెటీరియల్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. అది శారీ సెక్షన్ కదండి.
ఇది శారీ సెక్షన్ అండి. అలాగే కుర్తీస్ కూడా మీకు టూ ఫిఫ్టీ నుంచి థౌజండ్ వరకు ఉన్న కుర్తీస్ ఉన్నాయి.
ఓకే,
సో అవి కూడా ఏంటంటే క్లియరెన్స్ సేల్లో క్లియర్ చేస్తున్నాను.
పెట్టేశారు. ఓకే,
అంటే ఇప్పుడు ఒక డిజైన్ ఉంటుంది, దానికి ఫోర్ సైజెస్ ఉంటాయి కదా, అందులో ఒకటే సైజ్ ఉండిపోతుంది లేదా టూ సైజెస్ ఉండిపోతాయి.
అవును,
సో ఇవన్నీ కూడా direct sale to sale price, cost to cost price అనమాట.
ఓకే,
టూ ఫిఫ్టీ రేంజ్ నుంచి స్టార్ట్ మనకి.
ఒకసారి స్టోర్కి వస్తేనే బెస్ట్ అండి.
డైరెక్ట్ ప్రైజెస్ అవన్నీ.
మన వీడియోలో ఎట్లయినా మనం కొంచెం లిమిటెడ్ ఐటమ్సే చూపిస్తాము. స్టోర్లో అయితే చాలా స్టాక్ ఉంటుంది. ఒకసారి తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ టైమింగ్స్ ఏంటండి?
స్టోర్ టైమింగ్స్ వచ్చి మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు ఉంటుంది.
సండేస్ ఓపెన్ ఉంటుంది?
సో సాటర్డే సండేస్ అన్ని working days
Okay, three sixty five days ఓపెనే ఉంటుందండి.
ఓపెనే ఉంటుంది.
చక్కగా స్టోర్ విజిట్కి వచ్చేసేయండి. అండ్ ఇక్కడ వీడియోలో మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్ మెన్షన్ చేస్తున్నాను. ఈ నెంబర్కి వాట్సాప్ చేసి కానీ కాల్ చేసి కానీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
ఓకే, ఇప్పుడు నేను jamdani డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇవి బయట అయితే మీకు లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్కి అయితే తక్కువ ఉండదు.
ఓకే.
డైరెక్ట్ సేల్ ప్రైస్ అది థౌజండ్ రూపీసే అనమాట.
ఓకే.
ఇది ఇవి పవర్ లూమ్స్ అనమాట.
త్రీ పీస్ వస్తుందా అండి ఇప్పుడు ఇది?
ఇవి టూ పీసే ఉంటాయి, టూ పీసే ఉంటాయి.
టూ పీసెస్ అండ్ టాప్ and dupatta వస్తుంది.
టాప్ అండ్ దుపట్టా ఉంటుంది.
ఓకే.
సో ఇవ ఇవి పవర్ లూమ్స్ అనమాట. నేను మీకు హ్యాండ్ లూమ్స్ కూడా చూపిస్తాను.
ఓకే.
సో ఇది పవర్ లూమే, కా కాకపోతే ఇది థౌజండ్ కాటన్ అనమాట.
కానీ మెత్తగా ఉందండి ఫ్యాబ్రిక్,
ఇది మస్లిన్ కాటన్ ఇది.
మంచిగా ఉంది.
చాలా మా మాకైతే మా స్టోర్లో చాలా మంచి రన్నింగ్ Jamdani డ్రెస్ మెటీరియల్స్
ఇప్పుడు jamdani చాలా ట్రెండింగ్ ఉందని ఎక్స్క్లూజివ్గా ఈ వీడియోలో jamdani కలెక్షన్ షేర్ చేస్తున్నాము.
షేర్ చేస్తాం. సో ఇవన్నీ కూడా ఇవన్నీ పవర్లు అన్నీ థౌజండ్ రూపీసే,
ఇదంతా పవర్ లూమ్ అండి, అన్ని థౌజండ్. ఓకే, ఇగో ఇదిగోండి ఇవన్నీ వెరైటీస్. మీకు ఇందులో ఏదైనా కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. ఇది ఓపెన్ చేసిన ఇమేజెస్ మీకు పంపిస్తారు. ఇదిగోండి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ప్లస్ కలర్సే ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా తీసుకోవచ్చు. ఇది ఏదైనా థౌజండ్ రూపీస్ ఓన్లీ.
థౌజండ్ రూపీస్ ఉంది. ఇది నెక్స్ట్ డిజైన్ అండి. ఇందులో కొంచెం ఇలా ప్యారెట్స్ సేమ్, ఇది కూడా సెమీయే
ఓకే, ఇది భలే ఉందండి డిజైన్.
సెమీయే కాకపోతే మనకి ఇది కొంచెం డిజైన్ ఆల్ ఓవర్ ఉంటుంది అనమాట.
ఓకే, ఇది దుప్పట్టనా టాపా ఇది?
ఇది టాప్ వస్తుంది అనమాట.
ఓకే, డిజైన్ బాగుందండి. మంచి ప్యారెట్స్ తీసుకున్నారు ఇట్లా.
టాప్ ఇలా ఉంటుంది. సో వీటిలో కూడా డిజైన్స్ ఇంకా అంటే ఇలా క్రీపర్ డిజైన్స్ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ మనకి లెవెన్ ఫిఫ్టీ, కొంచెం జరీ యాడ్ అవుతుంది అనమాట మనకి.
ఓకే, లెవెన్ ఫిఫ్టీ అండి ఇవి.
ఇవి లెవెన్ ఫిఫ్టీ, చాలా రీజనబుల్ ప్రైజెస్.
ఓకే, ఇది దుప్పట్టా కూడా బాగుంది. ఇది బాగుంది. సేమ్ ప్యాటర్న్లో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి దీంట్లో.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇదిగోండి లెవెన్ ఫిఫ్టీ ఏది తీసుకున్నా ఇది లెవెన్ ఫిఫ్టీ కంప్లీట్గా.
వీటిలో అన్నీ లెవెన్ ఫిఫ్టీ.
ఓకే,
వీటిలోనే ఇంకొంచెం ప్రైస్ వేరియేషన్ అనమాట. అంటే కొంచెం వర్క్ డిఫరెన్స్ ఉంటుందన్నమాట.
కానీ పవర్ లూమ్ ఇవి కూడా వాటిలోనే కొంచెం చిన్న చిన్న వేరియేషన్స్తో డిజైన్స్, థీమ్స్, థ్రెడ్ కౌంట్ అలా ఉంటుంది.
ఇది కూడా పవర్ లూమే, అంటే కొంచెం కౌంట్ ఎక్కువ ఉంటుంది, కాటన్ కౌంట్ అది ఎక్కువ ఉంటుంది.
ఓకే, థర్టీన్ ఫిఫ్టీ
ఇది థర్టీన్ ఫిఫ్టీ మనకి. సో ఇవి కూడా అన్నీ టూ పీస్ సెట్స్.
బాగున్నాయండి దీంట్లో.
ఇవన్నీ ఇందులో కొన్ని పేస్టల్ షేడ్స్ లాగా ఉంటాయి, చాలా బాగుంటాయి.
ఇదిగోండి థర్టీన్ ఫిఫ్టీ ఓన్లీ.
ఇది కస్టమర్ రివ్యూ అయితే చాలా బాగుంది వీటికి,
మనము ఇలా చూసిన దానికన్నా కూడా డ్రెస్ స్టిచ్ చేసుకొని వేసుకుంటే మంచి లుక్ ఉంటాయండి ఇవి.
బాగుంటుంది.
ఇవన్నీ ఇది కూడా అదేనా అండి?
ఇందులో కలర్స్ అన్నీ ఇవి.
ఇదిగోండి ఇక్కడ వరకు థర్టీన్ ఫిఫ్టీ అండి ఇవి రెండు sets.
ఇవి రెండు Thirteen fifty.
Colours, designs చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
యాక్చువల్గా ఓపెన్ చేస్తే మీకు నెక్ లైన్ ప్యాటర్న్ వస్తుంది ఫ్రంట్లో.
ఇదిగోండి, ఇది ఇలా.
కింద దామన్లో మీకు కొన్ని నెక్ లైన్ ప్యాటర్న్స్ ఉంటాయి, కొన్ని దామన్లో ఉంటాయి అన్నమాట వర్క్.
ఇలా. ఓకే,
ఇవి పవర్ లూమ్స్ ఇవన్నీ.
బాగున్నాయండి. Thirteen fifty.
మీకు ఆ డిఫరెన్స్ ఏం కనిపించదు, పవర్ లూమ్ ఇది అని మీకు డిఫరెన్స్ ఏం కనిపించదు అనమాట.
అవును, ఫినిషింగ్ మనకి వీవింగ్ దానిలాగే ఉంది, సేమ్ మనకి హ్యాండ్లూమ్ దానిలాగే ఉంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ లాగే ఉంటుంది, కాకపోతే ఇవి పవర్ లూమ్ ముందే మెన్షన్ చేస్తున్నాము.
అవును, ఓకే. కొంచెం లో బడ్జెట్లో మాకు ఇలాంటివి కావాలి అంటే మీకు చాలా ఆప్షన్స్ అండి.
కావాలి అనుకున్న వాళ్ళు ఇలా చూడొచ్చు. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది ఇది ప్యూర్ అండి,
ఓకే, ఈ జరీ
ఖాదీలో వస్తుంది మనకి. అండ్ ప్రైస్ వచ్చి కూడా ఇది కూడా థర్టీన్ ఫిఫ్టీ, థర్టీన్ ఫిఫ్టీలోనే ఖాదీ ఇది.
ఫ్యాబ్రిక్ అది థర్టీన్ ఫిఫ్టీలోనే. ఓకే, ఇది ఇంకా లైట్ వెయిట్ ఉందండి వాటికంటే.
ఇది ఇంకా లైట్ వెయిట్, మనకి ఎంత లైట్ వెయిట్ వెళ్తుందో అంత ప్యూరిటీ పెరుగుతుంది అనమాట వీటిలో.
ఓకే, ఇదిగోండి.
ఇవన్నీ ఖాదీ.
దీంట్లో కూడా ఇన్ని వెరైటీస్ ఉన్నాయి,
వీటిలో కూడా ఇలా వీటిలో అన్ని మల్టీ కలర్సే వస్తాయి మోస్ట్లీ.
కలర్స్ డిజైన్స్. ఇదిగోండి, పేస్టల్స్, కొంచెం లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. థర్టీన్ ఫిఫ్టీ ఓన్లీ అండి ఇవి కూడా.
ఇది కూడా థర్టీన్ ఫిఫ్టీ.
మీరు ఒక రెండు తీసుకున్నారంటే వీటితో పాటు చక్కగా గిఫ్ట్స్ కూడా వచ్చేస్తాయి మీకు.
ఇవి ఇప్పుడు రాఖీ ఫెస్టివల్ ఇవన్నీ వస్తున్నాయి కదా, రిటర్న్ గిఫ్ట్స్కి చాలా బాగుంటుంది.
అవును.
అండ్ ఇవి ఇవేమో ప్యూర్ jamdani అండి.
ఓకే,
ఇవి త్రీ పీస్ అనమాట, టాప్ బాటమ్ దుపట్టా, ఈ త్రీ పీస్ వస్తుంది మనకి.
త్రీ పీస్ వస్తుంది.
కాంట్రాస్ట్లో దుపట్టా ఉంటుంది. ఇది ఒక్క వెరైటీగా మనకి కాంట్రాస్ట్ వస్తుంది, మిగిలినవన్నీ కూడా సెల్ఫ్ అనమాట, అన్నీ సెల్ఫే.
ఓకే, సెల్ఫ్. ఇప్పటివరకు మనం చూసినవన్నీ సెల్ఫే.
సో ఇది మనకి టాప్ వస్తుంది
ఇదిగోండి. ఆహా, ఓకే, యోక్ పార్ట్ నుంచి మొత్తం వచ్చింది డిజైన్. ఇది నెక్ ప్యాటర్న్ దగ్గర నుంచి వచ్చిందండి వర్క్ మనకి.
మొత్తం. సో ఇది బాటమ్,
ఓకే, ఈ బ్లూ కలర్ది బాటమ్ అండి.
blue colour bottom and dupatta వచ్చేసి మనకి బోత్ the combinations అనమాట.
దుపట్టా కూడా ఓకే, మిక్స్డ్ లాగా వచ్చింది దుపట్టా. ఇదిగోండి, బాగుందండి ఇలా కూడా.
ఇలా దుపట్టా ఇది.
ఇది ఎంత అండి ప్రైస్?
ఇది టూ థౌజండ్ అండి, టూ థౌజండ్ ప్యూర్.
టూ థౌజండ్ రూపీస్లో వస్తుంది. ఓకే
అండ్ ఇది పవర్లూమ్ కాదు, హ్యాండ్లూమ్ ఇది, హ్యాండ్లూమ్ ఇది.
ఓకే, ఇది హ్యాండ్లూమ్ అండి. అందుకే కొంచెం హ్యాండ్లూమ్స్ ఏమైనా కొంచెం ప్రైస్ అనేది ఉంటుంది. మినిమం టూ థౌజండ్ అనమాట ఇవి.
ఇది టూ థౌజండ్.
ఓకే
వీటిలో మనకి లీస్ట్ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ వరకు కూడా ఉంటుంది, based on the work అనమాట.
okay,
సో సో అంటే ప్రైజింగ్ దాన్ని బేస్ చేసుకొని, బట్ బయట కంపేర్ చేసుకున్న దానికంటే మీకు ఇక్కడ రీజనబుల్గానే ఉంటుంది.
రీజనబుల్గా ఉంటాయి.
వీవర్స్ ప్రైజెసే ఉంటాయి, డైరెక్ట్ వీవర్స్ ప్రైస్.
ఇదిగోండి, ఇవన్నీ కూడా స్టాక్ అండి. దీంట్లో కలర్స్ డిజైన్స్ మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి.
వీటిలో అన్ని డార్క్ కలర్స్ ఉంటాయి, మంచి కలర్ కాంబినేషన్ కలర్స్ ఉంటాయండి.
ఇదిగోండి, చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా.
ఇది కూడా ప్యూరే అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్. మనకి ఇప్పుడు ఫ్రంట్ నెక్ లైన్ స్ట్రైట్గా మనకంతా బటర్ఫ్లైస్ వస్తాయి అన్నమాట విత్ పోల్కా డాట్స్.
ఓకే,
సో ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ స్ట్రైట్గా మనకి టాప్కి మొత్తం బటర్ఫ్లైస్ వస్తాయి ఇలాగా.
నెక్ దగ్గర ఇట్లా స్ట్రైట్గా బటర్ఫ్లైస్ వచ్చాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్లో వస్తుందండి ఇది.
Fifteen hundred rupees
దీనికి ఇదిగో దుప్పట్టా కూడా సెల్ఫ్ కాంబినేషన్లోనే మంచి dupatta, బటర్ఫ్లైస్ వచ్చాయి.
polka dots with butterflies అనమాట. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇది. మస్లిన్ కోరా ఇది.
ఓకే, కలర్స్ కూడా చూడండి, ఇదిగో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ చేస్తే ఇది ఓపెన్ చేసిన పిక్స్ కూడా మీకు సెండ్ చేస్తారు,
మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది అండ్ పిక్స్ కూడా షేర్ చేయమన్నా మేము చేస్తాము.
షేర్ చేస్తారు. ఓకే
నెక్స్ట్ ఇదేమో బనారస్ అనమాట. jamdaniలోనే బనారస్ వీవింగ్ ఇదంతా కూడా.
ఓకే,
సో మనకి ఇది కూడా చాలా రిచ్ లుక్ ఉంటుంది. మంచి మంచి అకేషనల్స్కి మనకి చాలా రిచ్ లుక్ కనబడుతుంది.
బాగుంటుందండి, సాఫ్ట్గా ఉంది ఇది.
ఆఫీస్ వేర్కి చాలా ప్రిఫర్ చేస్తారు, ఇలా మీటింగ్స్ ఉంటాయి కదండి వాటికి. సో ఇది ఇది టాప్ వస్తుంది, కింద దామన్ అంతా కూడా మీకు బనారసి వీవింగ్ ఉంటుంది.
ఓకే, ఇది దుప్పట్టా అండి. ఇది టాప్ అండ్ dupatta అంతేనండి, two piece.
ఇది dupatta, top dupatta, two piece sets.
ఇది ఎంత ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసి మీకు టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. ఇది
ఓకే, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు కాలేజెస్ కూడా ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి కదా, కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలు కూడా మీరు డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకోవాలనుకుంటే చక్కగా బెస్ట్ ఆప్షన్.
వీటన్
ఒకసారి స్టోర్ విజిట్కి రండి.
అలాగే వీటికి టజల్స్ కూడా, ప్రతి ఒక్క డ్రెస్ మెటీరియల్స్కి టజల్సే మెయిన్.
దీనికి టజల్స్, అవును, మంచి లుక్ యాడ్ అవుతుంది వీటితో.
దుపట్టా కూడా మీకు మంచిగా టూ అండ్ హాఫ్ పైనే ఉంటుంది మీకు.
ఓకే,
మోస్ట్లీ దుపట్టాస్ ప్రిఫర్ చేస్తారు కదా డ్రెస్ మెటీరియల్స్లో వాటికి.
అవును. ఇదిగోండి కలర్స్, వీటిలో చాలా కలర్స్ ఉన్నాయండి. అన్నిటికీ టజల్స్ ఇట్లా కాంట్రాస్ట్గా కస్టమైజ్ చేశారు. నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఇది. ఓకే
ఈ వెరైటీ వచ్చేసి మీరు ఫీల్ అవుతే ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ ఎలా ఎంత లైట్ వెయిట్ ఉంటుందో అంత లైట్ వెయిట్ ఉంటుంది. కాకపోతే ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మస్లిన్ కోరా అంటారు.
ఓకే, చిన్న టిష్యూ పేపర్ పట్టుకున్నట్టు అనిపిస్తుంది, అంత లైట్ వెయిట్ ఉంది.
సో చాలా లైట్ వెయిట్ ఉంటుంది, అసలు వెయిట్ ఉండదు మీకు, చాలా బాగుంటుంది.
లేదు,
అండ్ డిజైన్స్ కూడా ఎలా ఇదైతే ప్యూర్ అనమాట, కంప్లీట్ హ్యాండ్లూమ్ ఇది మీకు.
ఇది కలర్ కూడా బాగుంది. ఓకే
సో టాప్ వచ్చేసి ఇలా నెక్ లైన్ వస్తుంది విత్ మల్టీ కలర్ లావెండర్కి, చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ వచ్చి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఇది.
ఓకే, దుపట్టా ఇలా వచ్చిందండి దీనికి, మస్లిన్ కూర అనమాట ఇది.
బయట అయితే త్రీ ఫైవ్కి తక్కువ ఉండదు. మస్లిన్ కూర సెల్ఫ్ ఉంటుంది ఇది.
దీంట్లో కలర్స్ ఇదిగోండి, దీంట్లో ఇవన్నీ కూడా కలర్స్.
కలర్స్. నెక్స్ట్ వెరైటీ వచ్చి పైతని, jamdaniలో పైతని.
ఓకే, పైతాని. ఓకే, ఇది కొంచెం పార్టీ వేర్ ఇంకా మనకి.
ఇది బాగా ఇప్పుడు ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉందన్నమాట ఇప్పుడు ఇది. సో టాప్కి మీకు ఇలా కంప్లీట్ పోల్కా డాట్స్ వస్తాయి, ఆర్ ఎల్స్ బుటీ బుట్టీస్ ఉంటాయి. సో మనకి సింపుల్గా ఇచ్చి రిచ్ పళ్ళు, దుపట్టా హైలైట్ చేస్తారు.
టాప్ సింపుల్గా ఇచ్చి దుపట్టా హైలైట్ చేశారు. ఓకే,
మనకి మెయిన్ దుపట్టానే బాగా హైలైట్ అవుతుంది. ఇది మళ్ళీ రీయూస్ కూడా చేసుకోవచ్చు వేరే వాటికి ఏదైనా.
వేరే డ్రెస్సెస్కి కూడా పేర్ చేసుకోవచ్చు. ఇదిగోండి, బాగుందండి దుపట్టా చాలా.
Dupatta more than two and half ఉంటుందండి.
ఓకే,
సో ఈ దగ్గర మా దగ్గర అయితే ఇది యూనిక్ ఐటమ్.
ఇవి ఎంత ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి మీకు త్రీ థౌజండ్ చేంజ్ ఉంటుందండి.
ఓకే, ప్రైజెస్ కూడా అన్ని వీడియోలోనే మెన్షన్ చేస్తున్నామండి.
Three thousand two hundred.
Okay,
ఇది బయట అయితే ఫోర్ థౌజండ్కి అయితే తక్కువ ఉండదు, త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కే మీకు వస్తుంది.
కలర్స్ చూడండి, మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో.
ప్యారెట్ గ్రీన్
దుపట్టాస్ భలే ఉన్నాయి చూడండి. టజిల్స్ అయితే హైలైట్ అసలు, ఇంకా బాగున్నాయి. దీంట్లో కలర్స్ ఆప్షన్స్ ఎన్ని ఉన్నాయో చూడండి.
కలర్స్.
ఆల్మోస్ట్ ఒక ట్వంటీ కలర్స్ వరకు ఉన్నాయి. పార్టీస్కి, మనం ఏదైనా వెడ్డింగ్స్కి గెస్ట్గా వెళ్ళినప్పుడు కూడా శారీస్ ప్రిఫర్ చేయకుండా డ్రెస్సెస్ వేర్ చేయాలంటే ఇవి చాలా బాగుంటాయి డిగ్నిఫైడ్గా.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఫైనల్గా ఇప్పుడు కొత్తగా అంటే ఇప్పుడు ఇప్పుడు వస్తున్న కలెక్షన్ అనమాట. జామ్దానీస్లో కోటా
ఓకే ఓకే
జా కోటా పైన మనకి jamdani with Paithani.
Okay,
So ఇవన్నీ కూడా మనకి ఇలా చెక్స్ ప్యాటర్న్ కోటాలో.
ఇది ఇంకా గ్రాండ్గా అనిపిస్తుందండి.
ఇది ఇంకా రిచ్ లుక్ ఉంటుంది.
ఇదిగోండి,
ఇది టాప్ అన్ ఇది టాప్ ఫ్యాబ్రిక్.
ఇది దుప్పట్టాకి
సో ఇదంతా కూడా మీకు అవునండి, ఏదైనా పేరప్ చేసుకోవచ్చు.
సెల్ఫ్ కాంబినేషన్ తీసుకున్నారండి. మీరు దీనికి ఏ లెగ్గినైనా పేరప్ చేసుకోవచ్చు.
పింక్ చేసుకుంటే బాగుంటుంది.
పింక్ అయినా గ్రీన్ అయినా ఏదైనా బాగుంటుంది. మల్టీ కలర్స్ వచ్చాయి కదా,
సో కింద పళ్ళు వచ్చేసి అంతా కూడా మీకు టిష్యూతో పైతని పైతని వీవింగ్ ఇదంతా కూడా.
ఇలా వచ్చింది. ఓకే, బాగుందండి, గ్రాండ్గా ఉంది. ఇంక ఇది ఇది ఎంత అండి price?
ఇది handloom three thousand four hundred.
Okay, price కూడా పెద్ద ఎక్కువగా ఏం లేదు, అది ఇది ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉన్నాయి.
దానికి దీనికి సో ఫ్యాబ్రిక్ అదేమో మస్లిన్ కోరా వస్తుంది, ఇదేమో కోటా అనమాట.
ఓకే, కొంచెం కొత్తగా ట్రై చేయాలనుకుంటే ఈ ఆప్షన్ అండి మీకు.
ఇది ఇప్పటిదాకా యుక్తాలో ఇంట్రడ్యూస్ చేయలేదు, ఫస్ట్ టైం ఇది.
ఓకే, ఇప్పుడు ఆఫర్ దీనికి కూడా ఉంటుంది కదా.
ఇప్పుడు దీనికి కూడా అప్లికబుల్ అండి.
ఓకే, ఇదిగోండి కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి చూడండి.
ఇదిగోండి ఇలా కలర్స్, ఇలా కల్నేత ఉన్నవి కూడా ఉన్నాయి.
ఓకే,
ఇప్పుడు ఆరెంజ్ బాగా ట్రెండ్లో ఉంది.
ఆరెంజ్ కూడా ఉంది ఇది.
స్మాల్ చెక్స్, బిగ్ చెక్స్ అనమాట.
ఓకే
ఇప్పుడు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి కంప్లీట్గా mul cotton, mul cotton dress materials, వాటికి కోటా దుపట్టా.
okay
ఇవి త్రీ పీస్ సూట్స్ అనమాట. సో ఇవి ప్రైస్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఓకే,
వీటిపైన కూడా మనకి discount applicable.
discount Applicable అండి. ఇదిగోండి.
సో డ్రెస్ మెటీరియల్స్ కానీ లేదా అజ్రక్ బ్యాగ్స్.
ఓకే,
సో ఇవన్నీ కూడా త్రీ పీస్ సూట్స్. ఇది టాప్, బాటమ్, దుపట్టా.
డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవాలనుకుంటే ఇవి ఇంకా చాలా డిగ్నిఫైడ్గా ఉంటాయి.
ఇవి మెయిన్గా ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. ఇలా
స్టిచ్చింగ్ కూడా మీరు ఒకటి పెట్టుకుంటే మా ఈజీ అవుతుంది కదా సబ్స్క్రైబర్స్కి, కొనుక్కొని మీకు స్టిచ్చింగ్ ఇచ్చేసి వెళ్ళొచ్చు.
అంటే ఇక్కడ నాకు ప్లేస్ అవైలబిలిటీ లేదు, కాకపోతే రిఫర్ చేయమంటే నేను చేస్తాను.
ఓకే, ఈ ఏరియాకి.
మాస్టర్ ఉన్నారు ఇక్కడ.
ఓకే, మీరు స్టోర్ విజిట్కి వస్తే కనుక మీకు టైలర్ని కూడా సజెస్ట్ చేస్తారండి.
సో దుపట్టా చేస్తాను. కోటా.
ఓకే, దుపట్టా ఇలా వస్తుంది, లైట్ వెయిట్.
సో వీటిలో కలర్స్ ఇవి చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
బాగుందండి ఫ్యాబ్రిక్.
ప్యూర్ మల్ కాటన్ ఇది.
Okay, fifteen hundred budget ఇవి.
Fifteen hundred. ఇప్పుడు చూపిస్తున్నది ikat three piece pure ikat handloom sets, nine fifty ఇవి.
Okay, three piece sets ఇవి. Okay,
Top bottom dupatta
just nine fifty K వచ్చేస్తాయండి ఇవి.
nine fifty.
Dupatta కూడా బాగుంది.
బాటమ్ కూడా మీకు హ్యాండ్లూమ్ది వస్తుంది.
ఓకే, మనకి ఇవి ఎట్లా ఎక్సెల్ సైజ్ వాళ్ళకి కూడా సెట్ అవుతాయండి?
సెట్ అవుతాయి.
సెట్ అవుతాయి. Okay,
up to double XL వాళ్ళ వరకు మనం చేయొచ్చు.
మేనేజ్ చేయొచ్చు. Okay
two and half top ఉంటుంది, బాటమ్ టూ మీటర్స్ ఉంటుంది, దుపట్టా టూ అండ్ హాఫ్ ఉంటుంది.
ఓకే, సరిపోతుందండి డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా.
సరిపోతుంది. డబల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది.
దీంట్లో కలర్స్ ఏది తీసుకున్నా నైన్ ఫిఫ్టీ అండి.
Nine fifty rupees.
Okay, ఇవి కూడా గిఫ్ట్ పర్పస్ చాలా బాగుంటాయి,
బాగుంటుంది. ఆఫీస్ వేర్స్ కానీ రెగ్యులర్గా వేసుకోవడానికి కూడా బాగుంటుంది.
దేనికైనా బాగుంటాయి.
కోటా చెక్స్ కానీ కోటా డోరియా కానీ ఇలా అంటారు. సో వీటిపైన మనకి pure block prints, hand block prints ఇవన్నీ.
ఓకే okay, ఇవి ఎంత ప్రైస్ అండి?
ఈ ప్రైస్ వచ్చి eleven hundred. And brush paint అనుకోండి, ఇది వచ్చేసి Price two thirteen hundred.
ఇవి బాగున్నాయి. Okay, ఇవి thirteen హండ్రెడ్కి వస్తాయండి.
So we thirteen hundred.
ఇవి ట్రెండింగ్.
ఇప్పుడు టాప్ అండ్ దుపట్టా కాంట్రాస్ట్లో అనమాట. ఈ బ్రష్ పెయింట్ కూడా మీకు వాష్ చేసినా కూడా పోదు.
ఓకే, ఈ పెయింటింగ్ ఫీల్ తెలుస్తుంది మనకి ఇలా చూస్తుంటే.
హ్యాండ్ పెయింటెడ్ ఇవన్నీ కూడా.
Okay, thirteen hundred only ఇవి.
Thirteen hundred ఉంది.
ఇదిగోండి కలర్స్ వీటిలో.
సో వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. నేను ఇప్పుడు మీకు ఓన్లీ కొన్నే చూపిస్తున్నాను, ఇంకా చాలా కలర్స్ ఉంటాయండి వీటిలో కూడా.
స్టోర్కి వస్తే చూడొచ్చండి మీరు ఇంకా స్టాక్. ఓకే, ఇవి బాగున్నాయి. Thirteen hundred only.
ఇవన్నీ Hand painted. ఇవన్నీ చూస్తున్న కలెక్షన్ వచ్చేసి మీకు ఇవి silk cottons, three piece suits ఇవన్నీ కూడా.
ఓకే okay,
నాకైతే ఇప్పుడు రాఖీ వస్తే కానీ లేదంటే వరలక్ష్మి వ్రతానికి ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్కి చాలా వెళ్ళిపోతాయి మాకు.
gift purpose వెళ్ళడానికి బాగా తీసుకుంటారు.
gifting పర్పస్కి చాలా వెళ్ళిపోతాయి ఇవి.
బడ్జెట్ ఎంత ఉంటుందండి ఇవి?
ఇవన్నీ మనకి ప్రైస్ వచ్చేసి ప్లెయిన్ అయితే మీకు fourteen hundred, all over అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్, fifteen hundred range.
okay ఓకే, ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
ఇక్కడ పెట్టాను అంతే కానీ ఇంకా చాలా స్టాక్ ఉంది. ఇవి చూపిస్తాను.
ఒకటి ఓపెన్ చేసి చూపిస్తారా ఇది?
ఇది ఇక్కత్ ప్యాటర్న్ వస్తుంది మీకు.
ఓకే
ఇవి కూడా హ్యాండ్లూమే. ఇది టాప్,
ఓకే, బాటమ్.
ఇది బాటమ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది అండ్ దుపట్టా వచ్చి కాంట్రాస్ట్ అనమాట. ఏదైతే బాటమ్కి యూజ్ చేస్తామో so combination top and dupatta కాంబినేషన్లో, టాప్ అండ్ బాటమ్ కాంబినేషన్లో మీకు దుపట్టా ఉంటుంది కంప్లీట్గా.
ఓకే, దాని కాంబినేషన్లో తీసుకున్నారు. okay ఓకే,
ఇవన్నీ కూడా మీకు price fourteen hundred, fifteen hundred, up to sixteen hundred, three varieties ఉంటాయి.
fourteen హండ్రెడ్లో వస్తాయండి. ఓకే
సో ఇప్పుడు నాకు బల్క్ స్టాక్ ఉన్నది ఈ టూ వెరైటీస్ అనమాట మీకు.
ఓకే,
వీటిలో కూడా చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ ప్లెయిన్ వెరైటీస్, ఇలా కలర్స్.
ఇప్పుడు మీరు చూసిన దాంట్లో కలర్స్ అండి ఇవి.
కలర్స్ ఇవి.
Fourteen hundred to sixteen hundred budget ఇవి.
ఒకవేళ మీరు ఆన్లైన్ అయితే కనుక వీడియో కాల్ చేయండి, చాలా వెరైటీస్ ఉన్నాయి, నేను చూపిస్తాము.
ఓకే.
అండ్ ఇవి all over variety, price fifteen hundred.
fifteen hundred కదండి ఇవి? Fifteen hundred ఇవి.
ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఓకే.
ఓకే, ఇప్పుడు చూపించే వెరైటీ వచ్చేసి నారాయణపేట అండి.
ఓకే.
నారాయణపేటలో మెర్స్డేస్ కాటన్ అనమాట. ఇది టాప్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు ఫోర్ అండ్ హాఫ్ ఉంటుంది, Dupatta two and half ఉంటుంది.
okay.
సో
టాప్ అంత అంత లెంత్ ఎందుకండి మరి? ఫోర్ హండ్రెడ్.
ఇవి కంప్లీట్గా మనకు అనార్కలీస్ స్టిచ్ చేసుకోవడానికి Four and half metres ఇస్తారు.
Okay.
లేదు మాకు వద్దు అనుకుంటే దీన్ని బాటమ్గా కూడా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. Two and half top, two meters బాటమ్గా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు.
okay. బాటమ్కి అలా కూడా యూజ్ చేసుకోవచ్చు.
లేదు అంటే ఎక్కువగా ఇప్పుడు అందరూ లెగ్గిన్స్ ఎలాగో వాడుతున్నారు కాబట్టి ఫోర్ అండ్ హాఫ్తో అనార్కలి గేరాతో స్టిచ్ చేసుకుంటున్నారు అనమాట.
ఓకే. అవును. ఓకే.
సో వీటిని టాప్స్గా, లేదంటే ఇప్పుడు ఇద్దరు సిస్టర్స్ ఉంటారు, టూ టాప్స్గా కూడా యూజ్ చేసుకోవచ్చు
ఇద్దరు యూజ్ చేసుకోవచ్చు. అవును. ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ఇంకా అనార్కలి వద్దనుకుంటే సిస్టర్స్ ఇద్దరు స్టిచ్ చేయించుకోవచ్చు చక్కగా.
చేసుకోవచ్చు. లేదు అంటే పిల్లలు ఉంటే కనుక పాపకి frock daughter కాంబినేషన్లో కూడా చేసుకుంటున్నారు అలా.
mom and daughter లాగా కూడా చేసుకోవచ్చు. ఓకే. ఇది ఎంత అండి బడ్జెట్?
ప్రైస్ వచ్చి మీకు ఇది fourteen hundred fourteen hundred And ఇందులోనే నారాయణపేటలోనే మీకు చెక్స్ అనమాట, చెక్స్ ప్యాటర్న్
fourteen హండ్రెడ్లోనే వస్తుంది. okay. ఓకే. ఇప్పుడు ఈ మెర్సిడైజ్డ్ కాటన్కి జస్ట్ ఐరన్ ఎనఫ్ కదా అండి?
ఇనఫ్ అండి. స్టార్చ్ పెట్టుకోవాలి, కొంచెం స్టిఫ్ అలవాటు ఉన్న వాళ్ళు అనుకుంటే పెట్టుకోవచ్చు.
కావాలి అంటే పెట్టుకోవచ్చు,
వితౌట్ స్టార్చ్ కూడా మీరు యూజ్ చేయొచ్చు, బాగుంటుంది.
బాగానే ఉంటుంది. కొంచెం మెయింటెనెన్స్ తక్కువ ఉంటుందండి దీనికి.
అన్ అంటే ముడత కూడా ఏం రాదండి.
రాదు.
నేను పర్సనల్గా యూజ్ చేశాను ఇది మర్స్డైజ్ కాటన్.
ఓకే.
సో ఇది ఇది చెక్స్ ప్యాటర్న్, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్.
చెక్స్ ప్యాటర్న్లో.
దాని దీనికి ఒక hundred rupees difference అంతే.
ఓకే. hundred rupees difference అంతే. ఇది కూడా ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుందండి టాప్.
ఇది కూడా ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది, దుపట్టా టూ అండ్ హాఫ్ ఉంటుంది మీకు.
ఓకే.
వీటిలో కలర్స్ ఇలా అన్నీ కూడా డార్క్ కలర్, కలర్ చార్ట్ కూడా ఉంది ఇందులో కూడా మీకు.
చాలా కలర్స్ ఉన్నాయండి.
మల్టిపుల్ పీసెస్ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి.
డ్రెస్ మెటీరియల్స్ ఇష్టపడే వాళ్ళకైతే ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా డ్రెస్ మెటీరియల్స్ యూజ్ చేసే వాళ్ళు ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి మీ గ్రూప్స్లో కూడా, వాళ్ళకి యూజ్ అవుతుంది. లో బడ్జెట్లో మంచి ప్రీమియం ఫ్యాబ్రిక్స్ అండి, ప్లస్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఆఫర్ కూడా టెన్ డేసే ఉంటుంది కాబట్టి ఈ టైంలో పర్చేజ్ చేసుకుంటే మీరు చక్కగా గిఫ్ట్స్ కూడా గెలుచుకోవచ్చు.
ఇందులోనే నారాయణపేటలోనే కొంచెం టెంపుల్ బార్డర్తో కంప్లీట్గా బుట్టీస్ అన్నమాట.
ఓకే. ఇలా మొత్తం బూటీస్ వస్తాయి, కింద టెంపుల్ బార్డర్ వచ్చిందండి.
బుటీస్ టెంపుల్ బార్డర్ ఉంటుంది. వీటిని లెహంగా ఓనీస్ కూడా పిల్లలు ఉంటారు కదండి, ఆల్మోస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళకి లెహంగా వచ్చేస్తుంది.
వాళ్ళకి కూడా యూజ్ చేయొచ్చు, లెహంగా కూడా చేయొచ్చు. ఇది ఎంత అంటే four and half metres ఇది కూడా.
Four and half meters same.
Okay.
ఇవన్నీ కూడా మనం లెహంగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు మనం, ఎందుకంటే దుపట్టా టూ అండ్ హాఫ్ ఉంటుంది కదా, పిల్లలకి టూ అండ్ హాఫ్ సరిపోతుంది.
సేమ్. ఓకే. అవును.
సో వాళ్ళు కూడా
ఇద్దరు చిన్న చిన్న పిల్లలు అంటే ఇప్పుడు five years ten years girls ఉన్నా కూడా వాళ్ళకు కూడా యూజ్ చేయొచ్చు.
వాళ్ళకి చక్కగా వాళ్ళకి లెహంగా వస్తుంది. త్రీ అండ్ హాఫ్లో వన్ మీటర్ వచ్చేసి బ్లౌజ్కి వెళ్ళిపోతే మనకి లెహంగా ఓనికి కూడా యూజ్ అవుతుంది.
అవును. బ్లౌజెస్ వచ్చేస్తాయి, యూజ్ చేసుకోవచ్చు.
సో ఇట్లా బుట్టి ఉండి కూడా ఉన్నాయి, మనం ఎలా అయినా కస్టమైజ్ చేసుకోవచ్చు.
మీ ఐడియా అండి అంతే, మీరు ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసుకోవచ్చు.
సో ఇలా టాప్ దుపట్టా వీటిలో కలర్స్ ఇంకా కలెక్షన్ కూడా చాలా ఉంది.
బాగున్నాయి ఇవి కూడా.
నేను ఓన్లీ ఇప్పుడు కొన్ని వెరైటీసే చూపిస్తున్నాను నేను వీటిలో.
ఓకే.
ఇప్పుడు మా దగ్గర ఇంకా ఫ్యాన్సీ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి. అంటే హ్యాండ్లూమ్స్తో పాటు బనారస్ డ్రెస్ మెటీరియల్స్, ఇవి కూడా హ్యాండ్లూమ్సే.
ఓకే. హ్మ్.
సో ఇవి కూడా త్రీ పీస్ సెట్స్ అనమాట. కొంచెం పార్టీ వేర్ లుక్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఇది two price two thousand five hundred.
అలా కావాలంటే ఇవి చూజ్ చేసుకోవచ్చు.
ఈ బనారస్లో కూడా మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ రేంజ్ వరకు కూడా ఉన్నాయి మన దగ్గర.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్‌లో వస్తుందండి. ఓకే.
సో ఎవరైనా పార్టీ వేర్కి ఏమైనా కావాలి అనుకుంటే ఇలా కూడా చూడొచ్చు.
ఇలా ట్రై చేయొచ్చు.
సో టైం తక్కువ ఉంది కాబట్టి నేను కొంచెం లిమిటెడ్ స్టాకే చూపిస్తున్నాను నేను.
కొంచెం లిమిటెడ్ స్టాకే చూపించామండి.
సో మీ అదర్ రేంజెస్ కూడా ఉంటాయి.
ఇప్పుడు డ్రెస్ మెటీరియల్స్‌లో మనకి జామ్దానివి కాకుండా ఇంకా కాటన్స్ ఇంకా చాలా.
మంగళగిరీస్ ఉంటాయి, సిల్క్ కాటన్స్ ఉంటాయి, తర్వాత మధుబని దుపట్టాస్తో బాందినీస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో చాలా వెరైటీ ఉంటాయి. కాకపోతే నేను ఓన్లీ ఇప్పుడు ఏదైతే ఓన్లీ jamdanis అన్నట్టుగా సో ఆ స్టాక్ చూపించాను అనమాట ఈసారి నేను.
ఈసారి థీమ్ ఇది తీసుకున్నామనమాట మనము. మీరొకసారి చేసాం. ఓకే. ఇవేంటండి?
మా దగ్గర ఇవే కాదండి, అన్స్టిచ్డ్ లెహంగా ఓనీస్ హ్యాండ్లూమ్స్వి కూడా ఉంటాయి.
ఓకే.
సో ఇది మంగళగిరి అనమాట. సో మంగళగిరిలో షిబోరి ఇప్పుడు డ్రెస్ మెటీరియల్స్ కానీ శారీస్ కానీ ఎలా ట్రెండ్ ఉన్నాయో, సో ఇవి ఏమో లంగా ఓనీస్ త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కే వచ్చేస్తాయి మనకి.
హుహు. ట్రెండింగ్. అవును. హ్మ్. ఓకే. ఇప్పుడు ఇది లెహెంగానా అండి మీరు పట్టుకుంది?
ఇది లెహంగా, ఇదంతా
ఓకే. ఇది ఎన్ని మీటర్స్ వస్తుందండి?
మనకి లెహంగా త్రీ అండ్ హాఫ్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చి వన్ మీటర్ ఉంటుంది అండ్ దుపట్టా వచ్చి త్రీ మీటర్స్ ఉంటుంది.
ఓకే. హ్మ్. ఓకే.
దుపట్టా ఇది ఇవి ఇవి అడల్ట్స్కే అనమాట.
మొత్తం షిబోరి స్టైల్ అండి ఇది.
ఫ్రీ సైజ్ ఎవరైనా స్టిచ్ చేసుకునేలాగా ఉంటుంది.
ఓకే. స్టిచ్ చేపించుకోవచ్చు. ఓకే.
దుపట్టా వచ్చి ఇలా మల్టీ కలర్స్లో ఉంటుందండి.
ఓకే.
త్రీ మీటర్స్ ఉంటుంది.
త్రీ మీటర్స్ వచ్చింది. బాగుందండి. ఇవి చూసిన దానికన్నా కూడా స్టిచ్ చేసుకుంటే చాలా యూనిక్‌గా ఉంటాయి.
సో చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇవి మనం చిన్న చిన్న అకేషన్స్కి ఇలా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కానీ అలా యూజ్ చేయడానికి యూజ్ చేయడానికి బాగుంటుంది.
అవును. చి టెంపుల్స్‌కి, చిన్న పూజలకి, ఇంట్లో ఏదైనా వ్రతాలకి అట్లా కట్టుకుంటే బావుంటాయి.
వీటిలో కూడా కలర్స్ అండ్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇదిగోండి.
నేను జస్ట్ శాంపుల్స్కే three thousand six hundred six hundred.
ప్రైస్ ఎంత అన్నారండి ఇది? okay. Three thousand six హండ్రెడ్‌లో వస్తుందండి.
ఇదేమో మనకి మంగళగిరిలోనే కలంకారీ అనమాట.
కలంకారీ ప్యాటర్న్ వచ్చింది.
నిజాం బార్డర్కి కలంకారీ కలంకారీ స్టైల్.
ఓకే. అది షిబోరి స్టైల్, ఇది కలంకారీ స్టైల్ అండి.
ఏవైతే శారీస్కి వచ్చాయో అవి డ్రెస్ మెటీరియల్స్కి మా మా దగ్గర ఉంటాయి కలంకారీ.
హ్మ్. హ్మ్.
అండ్ ఇవి ఇవేమో మనకి లెహంగా ఓనీస్.
ఓకే. దుపట్టాస్ కూడా భలే ఉన్నాయి చూడండి వీటికి ఓనీలు.
ఎప్పుడు అంటే కొందరు యూజ్ చేయాలనుకుంటారు కదా, శారీ ప్రిఫర్ చేయకుండా ఉన్న వాళ్ళు ఇలా యూజ్ చేయడానికి కూడా ఇవి ప్రైస్
అవును. ఇది బావుంటుంది. కొత్త పెళ్లి కూతుర్లకు కూడా నెక్స్ట్ వ్రతంకి అట్లా కట్టుకోవడానికి కూడా బావుంటాయి.
యూజ్ చేయడానికి బాగుంటుంది. త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఇవి.
ఓకే.
మా దగ్గర ప్యూర్కి వెళ్తే కూడా మనకి ప్యూర్ కుప్పడం శారీస్ ఎలాగో కుప్పడం లెహంగా ఓనీస్ అనమాట.
హ్మ్. లెహెంగాస్ కూడా ఉన్నాయి.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది,
ఓకే. ఇవైతే లంగాలు స్టిచ్ చేసుకుంటే అలా నించొని బావుంటాయి.
చాలా బాగుంటుంది.
హ్మ్.
నాకైతే రివ్యూ చాలా బాగుంది. మొన్న రీసెంట్గా మా సిస్టర్ మ్యారేజ్కి మేము త్రీ సిస్టర్స్ ట్రై చేసాము, చాలా బాగుంది.
ఆ! ఓకే. హుహుహు.
చాలా మెంబర్స్ కూడా అడిగారు కూడా.
బావుంటాయండి ఇవి.
దుపట్టా అయితే మోర్ దెన్ త్రీ మీటర్స్ ఉంటుంది మీకు.
ఎందుకంటే ఇవి ఫాలింగ్ లాగా ఉండవు కాబట్టి అట్లా నించొని ఉంటుందన్నమాట.
అవును,
మనం లంగా వేసుకుంటే బావుంటుంది.
ఇది మోర్ దెన్ త్రీ మీటర్స్ ఉంటుంది. బట్ కాస్ట్ వచ్చేసి వీటిది ఎయిట్ థౌజండ్ అనమాట.
ఓకే. హుహుహు.
సో ప్యూర్ సిల్క్ మార్క్ ఇవి.
ఓకే.
కుప్పడం లెహంగా ఓనీస్. సో మనకి బడ్జెట్ రేంజ్ నుంచి ప్రీమియం రేంజ్ వరకు కూడా మనకి లెహంగా ఓనీస్ కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ, శారీస్ కానీ అన్నీ ఉంటాయి.
అన్నీ దొరుకుతాయి. మామూలు ఫ్యాబ్రిక్స్, బ్లౌజ్ ఫ్యాబ్రిక్స్ కూడా తక్కువ ప్రైస్ నుంచి బాగుంటాయి,
అన్నీ ఉంటాయి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి పెట్టుబడులకి బ్లౌజ్ పీసెస్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి.
దొరుకుతాయి. ఓకే, చూసారు కదా అండి, యుక్తా కలెక్షన్స్ నుంచి లేటెస్ట్ డ్రెస్ మెటీరియల్స్ అండ్ లంగా ఓణీలు అన్నీ కూడా షేర్ చేశాను. చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి, మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఆఫర్స్ మనకి జస్ట్ టెన్ డేస్ మాత్రమే ఉంటుంది. వీడియో చూసిన వాళ్ళు వెంటనే స్టోర్ విజిట్కి రండి, లేదంటే ఆన్లైన్లో పర్చేస్ చేయండి. ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. ఇప్పటివరకు bye bye, take care, have a nice day.